నమస్తే అండి. ఇప్పుడు మీరు చూసే ఈ స్థలం 9 సెంట్లున్నర. ఇది ద్వారకా తిరుమల మండలం రాళ్ళకుంట గ్రామంలో ఉందండి. ఇది ద్వారకా తిరుమల నుంచి చాలా నియరెస్ట్ అండి. ఒక 2.5 కిలోమీటర్స్ అండి ద్వారకా తిరుమల నుంచి. ఇది మీరు చూసే స్థలం. ఈ స్థలం పక్కనే మెయిన్ రోడ్డు, తార్ రోడ్డు అండి. ఇది ఇటు దూబచర్ల వెళ్ళిపోద్దండి. దూబచర్ల వెళ్ళే రోడ్డు ఇది స్ట్రైట్. ఇలాగే పక్కన స్థలం అండి ఇది 9 సెంట్లున్నర. మామిడి చెట్టు ఉంది కదా ఎదురుగా ఇది స్థలం. దీన్ని ఆనుకుని ఇలా మళ్ళీ ఇటు బ్యాక్ వచ్చి వెస్ట్ సైడ్ నార్త్ ఇది ద్వారకా వెళ్ళే రోడ్డు అండి. ఇది స్ట్రైట్ ఇలాగ.
సో ద్వారకా తిరుమల నుంచి దూబచర్ల వెళ్ళే మెయిన్ రోడ్ అండి, డైరెక్ట్ మెయిన్ రోడ్ అనమాట, తార్ రోడ్డు ఫేసు. కరెంటు పోలు సౌకర్యం కూడా ఉందండి. సో కరెంటు సౌకర్యం ఉంది. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు పెడతాను. ఈ ప్రాపర్టీకి సంబంధించి కూడా మీకు ఇంకా కావాలన్నా సంప్రదించండి. అలాగే వేరే వేరే ప్రాపర్టీస్ మన ఛానల్లో పెట్టామండి, యూట్యూబ్ ఛానల్లో పెట్టాము. అలాగే WhatsApp Channel Link ద్వారా కూడా ఫాలో అవ్వండి, మీకు ప్రతి అప్డేట్ ఇస్తామండి. Thank you so much.